Hi friends, welcome back to Rainbow World. బియ్యం పిండితో ఇన్స్టెంట్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు పెరుగు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, 1 కప్పు క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, తగినంత వాటర్ యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక పైన ప్లేట్ మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి మళ్ళీ అంతా కలిసేటట్టు పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దోశ వేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you. Please subscribe చేసుకోండి.